Hello guys, welcome back to my channel Abhignareddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. And today is one year to our complete YouTube అనమాట. వన్ ఇయర్ యానివర్సరీ ఈరోజు. So I'm feeling very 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 happy. And మీలో కూడా చాలామంది నాకు చెప్పినారు ఈరోజు వన్ ఇయర్ యానివర్సరీ అక్క అని చెప్పేసి. Yeah, I'm so blessed. And దాంతోపాటు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, hi, my name is Abhigna. I make content related to lifestyle, travel, food and what not. So consider subscribing my channel if you like my videos. And ఇప్పుడైతే అభిషేకం ఉందన్నమాట, అభిషేకం చేయాలి. సో నేనైతే ఫస్ట్ వెళ్ళి రెడీ కావాలి. And today I'm wearing sari. So ఎందుకంటే ముందు ఫస్ట్ మార్నింగ్ లేవగానే I will be having this. ఇది ఫస్ట్ ఇది తీసుకుంటా మార్నింగ్ లేవగానే. ఇది దీంట్లో ఏమేమి ఉంటుందంటే
జీరా, సోంపు, వాము, మెంతులు, కొద్దిగా పసుపు.
జీరా, సోంపు, వాము, మెంతులు, కొద్దిగా పసుపు. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే కంప్లీట్గా బ్లోటింగ్ ఏమన్నా, స్టమక్ బ్లోటింగ్ ఉన్నా, డైజెషన్ ఉన్నా ప్రతిదానికి అసలు సూపర్ సూపర్గా యూజ్ అవుతుంది. దీన్ని ఏం లేదు వా అంటే యూజ్ చేయడం ఏం లేదు, జస్ట్ దీన్ని డ్రై రోస్ట్ చేసి మంచిగా దాన్ని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇట్లా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను ఎట్లా తెలుసా, జస్ట్ నేను ఆల్రెడీ తాగేసిన కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ తాగలేను. సో ఇది ఎట్లా అంటే ఒక స్పూన్ తీసుకొని నోట్లో వేసేసుకొని ఇట్లా వాటర్ వేసేసుకొని తాగేయడం, that's it. ఇంకా నాకు టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అందుకే మాట్లాడేస్తాను. సో వెళ్ళి డ్రెస్అప్ అయ్యేసి అండ్ మొత్తం అంతా మంచిగా రెడీ అయ్యేసి I'll see you guys. So guys, ఇక్కడ లోపల ఎవ్వరికి ఎంట్రీ లేదు, నేను మిమ్మల్ని ఎంట్రీ తీసుకొని వచ్చినాను. సో you guys better మా అమ్మకి చెప్పుకున్నానండి, ఓకే? మా అమ్మ చూస్తుంది ఇది ఆల్రెడీ. సో ఇక్కడైతే నాకు మా అమ్మ చీరలు, మీకు కూడా అంతేనా, మీ అమ్మ వాళ్ళకి కూడా ఎన్ని చీరలు ఉంటాయి, ఎన్ని చీరల్లో చీరలు లేవని చెప్తా ఉంటారనమాట. ఇక్కడ ఈ పక్కన ఇంకా మళ్ళీ అవతల డాడీ రూమ్లో అక్కడ అన్ని చోట్ల చీరలు ఉంటాయి, కానీ చీరలు లేవు చీరలు లేవు అంటూ ఉంటారు. మా అమ్మ ఏమంటా అంటే నువ్వు చీరలు కట్టుకోవడం స్టార్ట్ చేస్తావు నీకు అర్థమవుతుంది, ఎన్నున్నా కానీ అలానే అనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉంటుంది అనమాట మా అమ్మ. వాటిల్లో నాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో మీరే సబ్స్క్రైబర్స్ నాకు పెట్టింది, అది హండ్రెడ్ కే రోజు చేసుకుంటే కొంచెం స్పెషల్గా ఉంటుందని అనుకున్నాను. కానీ నాకు ఆల్రెడీ కొలాబ్ వచ్చిందనమాట. సో అది కూడా ఇంకేసేసుకుంటే నాకు వర్క్ అయిపోతుంది అండ్ దాంతోపాటు నేను పూజ కూడా కూర్చోవచ్చు అండ్ అది కూడా బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది కాబట్టి ఇంకా అదే వేసుకుందాం అనుకున్నాను అనమాట. సో that నాకు ఈ ఇన్స్టాగ్రామ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి సో ఇంకా నేను అదే వేసుకుంటున్నాను. బట్ స్పెషల్ అకేషన్ రోజే మీరు ఇచ్చిన ఆ చీర కూడా వేసుకుంటాను నేను. అంటే లాస్ట్ వీడియో మీరు చూసినా మీకు అర్థమవుతుంది, నాకు ఒక సబ్స్క్రైబర్ చీరని నాకు గిఫ్ట్ చేసినారు. చీర, లెటర్ అండ్ దాంతోపాటు అమ్మవారి చీర అని చెప్పి అమ్మవారిది ఫోటో కూడా పంపించారు నాకు. సో అదైతే మేము దేవుడి రూమ్లో మడత పెట్టేసి నీట్గా పెట్టినాం అనమాట. సో యా, ఈరోజు అయితే అది వేసుకోవట్లేదు, కానీ ఖచ్చితంగా సంథింగ్ స్పెషల్ ఉన్నప్పుడు వేసుకుంటాను అన్నది. సో యా, నేను అందుకే మిమ్మల్ని ఈ రూమ్లోకి రానిచ్చినాను. Okay, bye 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 bye. Hello guys, so finally I got ready and ad ఒకటి షూట్ ఉన్నిందనమాట మేకప్ది. So I have done that and like నేను అవి యూజ్ చేస్తా ప్రోడక్ట్స్. సో అందుకే చాలా హ్యాపీ అనిపించింది అది చేసినప్పుడు, because same ఎఫెక్టే వచ్చింది మంచిగా. అంటే it's not like a makeup makeup but natural kind of finish వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి పూజ చేద్దాము. దానికంటే ముందు హెయిర్ వేసుకుందాము అండ్ జ్యువెలరీ అదంతా మీకు నేను చూపిస్తా ఏం వేసుకున్నాను ఏంది అని చెప్పేసి. So let's go. మధ్యలో పెట్టుకున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం. ఓం నమః శివాయ. సురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః
శివాయ. ఓం నమః శివాయ.
ఆ స్వామి కూడా, నందీశ్వరుని కూడా.
అభిషేకం అయినాక గంధంతో మొత్తం దేవునంతా పూస్తావు కదా. ఓం నమః శివాయ. కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే.
హరే
ఇప్పుడు అమ్మ ధూపం పెడతా ఉంది, ఈషావ్ అనమాట. కొలాబరేషన్ ఏం కాదు గైస్, నేను జస్ట్ చెప్తున్నా మీకు. స్మెల్ బాగుంది చాలా, ఫ్రేగ్రెన్స్ అంతా బాగుంది. అంటే నాకు పంపించారు ట్రై చేయండి అని చెప్పి, మాకైతే నిజంగానే బాగా నచ్చినాయి. ఇది సెకండ్ ప్యాక్ కదా, సెకండ్ బాక్స్ కదా.
శ్రీలక్ష్మీ అష్టకము. నమస్తేస్తు మహామాయే
శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గజాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే
డోలాసుర భయంకరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్యష్టకం స్తోత్రం యః పఠేద్ వ్యక్తిమానరః
సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం త్రికాలం య పఠే నిత్యం ధనధాన్య సమన్వితం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శ్రీ అన్నపూర్ణాష్టకము.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
ఓకే గాయస్, ఇప్పుడే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. అమ్మ నాకు ఈ వర్క్ ఇచ్చింది, మొత్తం రూపం వేసిరా అని చెప్పింది. నేను యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో ఒకటి చూసా, ఏంటంటే రోబోట్ ఉంటుంది కదా, మొత్తం ఇంటిని క్లీన్ చేసే రోబోట్ మీద పెట్టేస్తారనమాట. సో మొత్తం అంతా తిరుగుతూ ఉంటుంది. అలాంటిది ఉంటే బాగుంటుంది. కానీ ఇది ఏముంది, చాలా బాగుంటుంది. అంటే I mean నాకు ఇష్టం ఇది ఇలా ఇలా చేయడం. సో ఆ పని అయిపోయిన తర్వాత I'll see you guys. So guys, మీకు ఈరోజు శారీ చూపిస్తా బేసిక్గా. నైస్ శారీ, బాగుందమ్మా. ఫస్ట్ నేను ఈ శారీ బాగుండదేమో అనుకున్నా, కానీ it turned out so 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 well. ఇప్పుడు the O G photographer, the O G O G O G మా మమ్మీ నాకు పిక్చర్స్ వీడియోస్ అవి తీస్తుంది అనమాట. గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా అన్నట్టు. ఫస్ట్ స్వీట్ వచ్చేసి we have palkova. Look at this palkova, super tasty, super యమ్మీగా ఉంటుంది. Hi mom,
hi పండు.
ఏం చేస్తున్నావు?
రాగి మాల్ట్.
ఓకే, రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంక అమ్మ రాగి మాల్ట్ స్టార్ట్ చేసింది అనమాట చేయడం. మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు చూపిద్దామని అనుకున్నా నేను. ఎందుకంటే చాలా రోజులు అయింది అనుకుంటా కదా, అప్పుడు ఒకసారి ఎప్పుడో పెట్టినా కదా,
రాగి మాల్ట్ టూ టైమ్స్ ఏమో పెట్టినా.
టూ టైమ్స్ ఏమో పెట్టినా, కానీ ఇప్పుడు నీట్గా చూపిద్దామని. ఇప్పుడు ఏంటంటే మేము కొత్తగా వేరేది తీసుకున్నాం. And also by the way it's not sponsored guys. ఏంది మాది సంజీవిని ఇన్స్టెంట్, ఇది కూడా ఈషా లైఫ్ నుంచే అనమాట. కొన్ని ప్రోడక్ట్స్ పంపించినారు మాకు, ట్రై చేయండి అని చెప్పి.
బాగుంది
సో సంజీవినిది ఇది ఇది ఈరోజే ట్రై చేస్తున్నాం, చూద్దాం ఎట్లుంటుందో.
అది.
ప్రిపరేషన్ అమ్మ చెప్తుంది, చాలా ఈజీ, చాలా సింపుల్. నార్మల్గా నువ్వు రాగి మాల్ట్ ఎలా చేస్తావా? నువ్వు చేసే రాగి మాల్ట్
సేమ్ సేమ్ ప్రాసెస్సే సేమ్. ఫస్ట్ వాటర్ కాంచుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత ఇది పౌడర్ తీసుకునేసి what తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అందులో నార్మల్ హాట్ వేస్తే ఉండలు కడతాయి.
ఓకే, powder తీసుకొని హాటా నార్మల్ వాటరా? ఓకే, సో మొత్తం అవన్నీ కలిపేసి
అంతవరకు నేను మన ఇంట్లో చేసుకుంది చేసిన కదా.
మా అమ్మ చేసింది అయితే రాగులని ఎండబెట్టి అట్లా చేస్తుంది మొత్తం.
రాగులను ఎండబెట్టి కాదు, రాగులని ఫస్ట్ నానబెట్టాల. తర్వాత వాటిని వడగట్టేసి ఒక క్లాత్లో చుట్టి పెడితే పొద్దున్నకి మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన వాటి వాటిని కొద్దిగా నీడలో కానీ ఎండ అవసరం లే, నీడలో అయినా ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయి.
ఎండబెడతావు. ఓకే,
ఆరబెట్టేసి వాటిలో కొంచెం నెయ్యి వేసి కొంచెం రోస్ట్ చేసుకొని, అంటే ఫ్రై చేసుకొని, డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి వేసుకొని మెత్తగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు.
డ్రై రోస్టా? ఓకే, చేసి
మిక్సీకి వేసుకొని మన లాస్ట్లో ఉంటల్లా కొంచెం బాదము, గుమ్మడి గింజలు, ఇలాచి వేసి కొంచెం కచ్చా పచ్చాగా చేసి దాంట్లో వేస్తే మనం తినేటప్పుడు కూడా క్రంచీగా తగులుతుంటుంది.
అవును, అయిపోయి. ఓకే,
టేస్ట్ ప్లేట్.
ఓకే, ఇదంతా మిక్స్ చేస్తూ ఉంది.
ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాం.
ఓకే,
బెల్లం వేసుకుంటే ఇది కూడా కొంచెము మనకు నీళ్ళల్లో కరిగిపోతుంది.
మొత్తం నేను కూడా ఆలోపు రెడీ అయిపోయినా గైస్. అంటే మొత్తం అంతా అవుట్ఫిట్ అంతా చేంజ్. ఇదిగోండి ఇలా ఉంది. దీంట్లో అమ్మ వేసేసి అంతా కలిపేసింది మొత్తం అంతా.
ఇది కొంచెము ఉడుకు రాగానే
కానీ I don't know, ఇది అదే నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఎంతవరకు ఇది కాంపిటీషన్ వస్తుందో తెలియదు, కానీ మా అమ్మ వేసేదైతే అది మనం ఇంట్లోనే వేసుకుంటాం కదా మొత్తం అంతా. Not exaggerating, కానీ నిజంగానే చాలా టేస్టీగా ఉంటుంది అది. నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చూపించిన, బట్ if మీరు ఒకవేళ ఆ వీడియోస్ చూడలేదు అంటే ఒకసారి చూడండి. అది అయిపోయిన తర్వాత నేను హ్యాపీగా బయట కూర్చొని ప్రశాంతంగా తింటా.
ఇందులో నట్స్ లేవు కదా, కొన్ని బాదం పలుకులు వేస్తున్నా.
సో అయిపోయిందా?
అయిపోయింది, డన్.
జస్ట్ టూ త్రీ మినిట్స్ కూడా లేదు కదా. నేను తెచ్చుకొని I talk to you guys. ఏంది మా చెప్తాను
కానీ రాగి రాగి పిండి అలా చేసుకోలేని వాళ్ళు రాగి మాల్ట్ కోసం ఇలా తెచ్చుకొని హాస్టల్స్లో వాళ్ళు ఎలా చేసుకోగలరు?
అంటే హాస్టల్స్లో అలా ఎందుకు చేసుకోలేము?
పీజీలు అందుకుంటే చేసుకోవచ్చు.
ఏం లేదు గైస్, మన హాస్టల్స్ గురించి అమ్మ వాళ్ళు చాలా చిన్నగా అనుకుంటున్నారు, అంటే మన గురించి తెలియదు అనుకుంటున్నారు. మా మేము మ్యాగీలే చేసి పడేస్తాం, ఆ మ్యాగీలు పాస్తాలే చేసుకుంటాం కెటిల్స్తో.
ఓ అలా అయితే అలా అయితే చేసుకో.
So and also guys, I think ఇకపై మీరు కొంచెం హెల్దీ వర్షన్, హెల్దీ సిరీస్ చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అమ్మ ఆల్రెడీ ఒకసారి డిసైడ్ అయినాం అనమాట. మేము డిసైడ్ అయితే వార్ వన్ సైడ్ అయినట్టుగా డిసైడ్ అయ్యాము కొంచెం.
నేను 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 డిసైడ్ అయితే నేను చేసుకుంటా, కానీ నీ నీతో పెద్ద కష్టం.
సో ఏంటంటే నేను బాగా చాలా హ్యాపీగా మంచిగా చేసుకుంటూ ఉంటాను. వస్తుంది ఇట్లా టింగ్ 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 టింగ్, హాయ్ అక్క వాఫిల్స్ తిందామా, హాయ్ అక్క పిజ్జా తిందామా.
ఆహా, అవునా? ఎవరు యూట్యూబ్లో వచ్చి బ్రెడ్ తినింది, కేక్ తినింది, నువ్వు కాదా?
బ్రెడ్ తినింది ఆ పిల్ల. మా అసలు ఆ పిల్ల ఇనిషియేటివ్ ఆ పిల్ల తీసుకునింది, నేను కాదు తీసుకుంది ఇనిషియేటివ్.
అవునవును, డాడీ తిడుతున్నాడు, ఇలాగ చేస్తారు, ఆరోగ్యం బాగలేదు కదా, అయినా కానీ మళ్ళా చూడ అమ్మాయి అని నన్ను అరుస్తున్నాడు.
ఏమని మా frankly speaking, let's talk frankly, okay?
అవునవును.
ఆ ఫ్రాంక్లీలో ఆ పిల్లనే మా ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుంది. అక్క తిందామక్క ప్లీజ్ అక్క ఆకలి అవుతుందంటే నేను చెప్పిన నాకు ఆకలి లేదు దయచేసి నువ్వు సైలెంట్గా ఉండు అని.
ఆకలి లేకుండానే నమ్మ ఇంత కేక్ తీసుకునింది.
మా ఇంత కేక్ కాదు మాది, ఇంత కేకే నువ్వు వీడియోలు చూసినా కానీ మా అంటే
అయినా ఆ టైంలో కేక్ తినచ్చా? కామన్ సెన్స్ లేదు.
అదే గైస్ ప్రాబ్లం ఏంటంటే
నాకు అర్థం కాలే. ఫస్ట్ కామెంట్స్లో వచ్చేసి ఎన్ని గుడ్లు వేసుకుంటావు మే అని. ఆ చూడు గుడ్లు ఏంది, గుడ్లు ఏడొచ్చినాయి అబ్బా అనుకున్నా. మళ్ళీ చూస్తే లాస్ట్లో అర్థమైంది.
అని లాస్ట్,
అంటే కామెంట్ పెట్టకపోతే అర్థం కూడా కాదు.
ఎందుకంటే చాలా చీకట్లో ఉంది కదా, సో మీరు లాస్ట్ వీడియో చూసింటే మీకు తెలిసింటుంది ఆడ ఏం జరిగింది ఏంది అని చెప్పి. సో యా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మనం
కాదు ఐషు, ముందు నాకు కూడా భయం వేసింది, ఏంది ఈ అమ్మాయికి క్షుద్ర పూజ చేస్తానట్టు
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
బెడ్ మీద కూర్చొని ఇంతసేపు వరకు అమ్మాయిని మేల్కొని ఇచ్చి ఇంకా ఆకలి లేకుండా ఎట్లుంటుంది?
మేల్కోనిచ్చి. అవును, చంటి చంటి బిడ్డ, చంటి బిడ్డ గైస్ బేసికల్.
ఆహా, ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇద్దరికి వేరు వేరు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. నీకు వచ్చేసి లేట్ నైట్ పడుకుంటా, అమ్మాయికి వచ్చేసి ఫుడ్.
ఓహో, ఇప్పుడు నీకు కౌంట్ చేస్తే కూడా అప్పలకేవో తెలియలే కదా నీకు.
ఆహా, నువ్వు లేట్ నైట్ పడుకుంటావు, అదే అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర అమ్మాయి నీ దగ్గరకు వస్తే చెడిపోతుంది లేట్ నైట్ పడుకోవడము.
ఆహా
ఆ అమ్మాయి క్రేవింగ్స్ వస్తున్నాయని నిన్ను చెడగొట్టేస్తుంది అంతే, ఇద్దరు అంతే.
ఆహా ఓహో, అంటే ఇప్పుడు రెండిట్లో నాకే బొక్క పడుతుంది అంటారు నువ్వు, అంటే నేనే ఇబ్బంది పడతానంటున్నావు.
ఆ క్రేవింగ్స్ అని నిన్ను చెడగొడుతుంది కదా, చెప్పినా కదా. ఆ అమ్మాయి నువ్వు వచ్చేసి లేట్ నైట్.
ఆహా, కానీ ఇక్కడ లాస్ నాకే అంటావు, రెండిటికి లాస్ నాకే అంటావు.
అవును, పెద్ద పిల్ల అయ్యిండి ఎట్లా చేయాలా, ఎట్లా ఎట్లా ఉండాలా పెద్ద పిల్ల అయ్యిండి.
ఓ my గాడ్. పెద్ద పిల్లలేండి.
అమ్మ తొందరగా పడుకోమ్మా అక్షయ, తొందరగా పడుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు, మళ్ళా డాడీ అరుచుతారు అని చెప్పాలా. బెడ్రూమ్ కాడికి వచ్చి ఇట్లా చెవులు పెట్టడము, ఇట్లా చూడడము, లేవు ఆ టైం వరకు ఎందుకు మేల్కొని ఉంటారు ఎవరైనా, దయ్యాలే మేల్కొని ఉంటారు.
మా అమ్మ వాళ్ళు చెప్తున్నారు మీరు అంత బిల్డప్ అవసరం లేదు, మాకేం వినిపించదు, ఫుల్గా ఫ్యాన్ స్పీడ్ ఏసీ అంతా ఉంటుంది కాబట్టి అని చెప్పి.
అది మళ్ళీ రికార్డ్ చేసి పెట్టినావు చూడు.
అంటే నీకు ఎట్లా తెలిసిపోతుంది కదా తర్వాతైనా కూడా అని.
అదే
ఓకే, మనం వేరే టాపిక్ గురించి మాట్లాడుకుందాం, ఇది నాకే ఎక్కువ దెబ్బ పడేలా ఉంది. సో ఎనీవేస్, నేను రాయమంట అంతా చల్లారిన తర్వాత హ్యాపీ హ్యాపీగా ఉన్నప్పుడు I will see you guys. Okay, and also ఇది వన్ ఇయర్ ఆఫ్ యూట్యూబ్ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు నా గురించి పొగడాలా, నా గురించి మంచిగా చెప్పాలా. One year of YouTube start చేసింది and she's very good girl, చాలా మంచిది, చాలా పద్ధతి అమ్మాయి, చాలా ఒబీడియంట్ అమ్మాయి, చాలా respectful person and she's like అని చెప్పాలి నువ్వు.
ఫస్ట్ నువ్వు మిగతావన్నీ తిక్కు అంటే రైట్,
వెయిట్ వెయిట్, ఇది కొంచెం పొగుడుతాను, ఒక నిమిషం చూపిస్తాం అమ్మని. చెప్పు.
మిగతావన్నీ ఓకే, ఈ అమ్మాయి చాలా మంచిది, ఈ అమ్మాయి పద్ధతి గల పద్ధతి గల అమ్మాయి, ఓకే, ఈ అమ్మాయి చాలా కాము కాము కాము.
మంచి పిల్ల కామా నేను? ఓకే,
ఒకటే ఒకటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటంటే ఆ అమ్మాయి పని దొంగ.
ఏంది మా నువ్వు ఈ యూట్యూబ్ వన్ ఇయర్ అయితే నువ్వు పని దొంగ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇవి అని అంటున్నావు అంతా.
ఓ యూట్యూబ్ నీ వన్ ఇయర్ సెలబ్రేషన్ అనా?
Yeah,
oh congrats first. మాత్రం చాలా ఫ్రెండ్లీగా,
and also guys, by the way by the way by the way ఇది ఇది నేనైతే చెప్పలేదు, మా అమ్మని చెప్పమని చెప్పలేదు. ఓకే, నా మమ్మీ నాకు చెప్పింటే నేను మధ్యలో కట్ చేసినా కాబట్టి నేను ఇప్పుడు చూ చూపిస్తాను మిమ్మల్ని. ఆ చెప్పు మా
చాలా పద్ధతిగా చాలా కామ్గా.
మా నువ్వేంది మా, నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేసి నీకు చెప్పినట్టు చెప్తున్నావు, మంచిగా చెప్పు. ఓకే,
కానీ ఈ అమ్మాయి అభిజ్ఞ వచ్చేసి పని చేయాలంటే కొంచెము బద్ధకేమో బద్ధకం, కానీ ఏదైనా చేయమా అన్నాను అనుకో పర్ఫెక్ట్గా చేసి కూర్చుంటుంది.
యా
కాకపోతే నేను చే అమ్మాయి ఎవరైనా చేసినట్టు నాకు నచ్చవని వాళ్ళ గిల్ట్ ఫీలింగ్గా మేము మేము చేస్తే నువ్వు తినవు కదా మా, ఎందుకు తినవు కదా అనే టైప్లో ఉంటారు. కానీ చేసిందనుకో బాగా నీట్గా చేస్తుంది, బాగా చేస్తుంది.
యా
ఇది ఊరికన్నా నేను ఇది కూడా బాగా చేస్తుంది, ఒకసారి చేసింది కూడా
ఓకే, ఇప్పుడు మనం మొత్తం దీన్ని యాడ్ చేసుకుంటున్నాం. నువ్వు తాగవా? ఓ నీకు కూడా ఉందా?
ఉంది ఉంది డాడీకి నాకు ఇద్దరికి.
ఓకే ఓకే ఓకే, రాగి జావా గైస్.
లంచ్కి ఏం చేయాలా?
ఇదేంటి మా రెడ్గా ఉంది? ఏవో ఏవో వాళ్ళ లోపల అవన్నీ వేసినట్టున్నారు కదా.
ఎక్కడ నేను నర్స్ వేసినది, బాదము.
నువ్వు నట్సా బాదమా? నేను భయపడిన ఒక నిమిషం, ఏంద్రా బాబు ఇది ఇట్లుందని. ఓకే, సో ఇది వచ్చేసి ఇది సంగతి. సో యా, ఫస్ట్ ఇది మనం తాగేద్దాం. ఓకే గాయ్, సో ఇప్పుడు నేను ఇది తీసుకొని నాకు మా అమ్మకి ఇప్పుడు డేట్ అనమాట. సో ఇప్పుడు నేను మా మమ్మీ ఇద్దరం పిక్నిక్ వచ్చినట్టు మార్నింగ్ పిక్నిక్కి ఇలా బయటికి వచ్చామన్నమాట. అబ్బా, ఇక్కడికి వస్తే అదేదో తెలియని ఆనందం అనమాట. బట్ ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుంది, అది ఇది సౌండ్స్ ఉంటాయి, కానీ చల్ల గాలి అవి ఇవి వస్తూ ఉంటాయి కాబట్టి it's like
రాహిణి మాత్రం కంటే.
అయ్యో మా పా పాట పాడుతున్నాడు, రాగిని మాత్రం కంటే దేవుడు కనరాడు అని.
ఉమ్,
నేను తిరిగి పాడమంటావా? ఓకే, సో టేస్టింగ్ టైం, ఇద్దరం కలిసి టేస్ట్ చేస్తాం. చియర్స్.
బాగుంది కదా.
ఎక్కువ రాగి మాల్ట్ కంటే గోధుమ టేస్ట్ ఎక్కువ వస్తుంది కదా.
ఉహుం. సోయా వేసినారన్నావు కదా, సోయా, గోధుమ, బియ్యము, కానీ బాగుంది.
సోయా టేస్ట్ తగులుతుంది, గోధుమ టేస్ట్ తగులుతుంది. It's nice, it's good, నాకైతే నచ్చింది. కానీ ఇదైతే అవుట్ ఆఫ్ టెన్ నేనైతే ఇంకా నువ్వెంత ఇస్తామో, నేనైతే ఒక సిక్స్ ఇస్తా.
రైట్.
ఎందుకంటే మాకు హై స్టాండర్డ్స్, ఎందుకంటే మా అమ్మ టేస్ట్ మేము తాగాం కాబట్టి.
అంటే నీకు ఆ, నీకు అది తాగి తాగి నీకు అలవాటైంది, అది ఎగుటే కొట్టదు, బాగుంటుంది.
అండ్ డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది, మేము కొంచెం మా టైంని ఎంజాయ్ చేస్తాం. ఓకే, ప్రతిరోజు పండుగ రోజే సరదాలు పూస్తుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువై చిగురాశ.
నీకు ఆ పాట ఎందుకు అంత ఇష్టము? ఆ? పాట అనుకోని చెయ్యాలి.
Hi mom.
Hi పండు.
అంటే మీకు ఇష్టమని మేము మళ్ళీ రీక్రియేట్ చేసాం అనుకోండి అలా.
ఉమ్.
అండ్ ఆల్సో మా నువ్వు మనకి వన్ ఇయర్ ఆఫ్ యూట్యూబ్ అయింది కదా, సో నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు మన ఆడియన్స్కి అందరికీ?
ఎప్పుడు నన్ను స్టార్ట్ చేసింది?
October twenty fifth night. And also guys, before ఇదంతా చెప్పడానికంటే ముందు నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని నాకు థాట్ వచ్చింది. It's because of my mom అనమాట. సో ఇట్లా సపోర్టివ్ పేరెంట్స్ ఉండడం అనేది it's like a dream of so many people కదా. సో నేను ఇప్పుడు మా అమ్మ చెప్పకంటే ముందే నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఫస్ట్ మా అమ్మ ఇనిషియేటివ్ అసలు చెప్పిందే, నాకు ఆలోచన తెప్పించిందే.
సెవెంత్ సెమిస్టర్ అనుకుంటా.
అదే థర్డ్ ఇయర్ ఎండింగ్.
ఆ, చేసింది. తర్వాత చిన్నగా బాగా ఫాలోవర్స్ బాగున్నారు, బాగా ఈ అమ్మాయికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉందని యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయొద్దు చేసేసుకోలే అన్న. కాబట్టి కాబట్టి అలాగా స్టార్ట్ చేసింది.
సో అలా ఏదో మొన్న చేసినట్టుంది కదా. గ్రేట్ మెమరీస్.
మీరందరూ చాలా బాగా ఆదరించి మంచిగా సబ్స్క్రైబర్స్ బాగా ఫాలో ఫాలో నచ్చేసి కామెంట్స్ మంచి మంచి కామెంట్స్ పెడతారు.
యా, అందరికీ నచ్చేసినాం బాగా మనం.
చాలా హ్యాపీ అండి. మీరు కూడా మా కుటుంబ సభ్యులు. కళ్ళల్లో నిజంగా చెప్తారా, వీళ్ళు ఎవరో తెలియదు కానీ కామెంట్స్ పెట్టిన దానికి ఎంత బాగా మంచిగా రిప్లై ఇచ్చినారు అని అనిపిస్తుంది.
రిప్లై ఇస్తారు.
సూపర్ అది. Very very thank you దానికి.
It's like a very great thing అనమాట. అంటే ఒక మంచి ఫ్యామిలీని కూడా మేము ఇట్లా నేను తెచ్చుకున్నాను అన్నట్టుగా. So yeah guys, the reason why we don't leave our home అంత తొందరగా అంటే ఎక్కువ మేము ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతాము. ఒక్కసారి మీరు ఇట్లా చూడండి, అక్కడ చూడండి, ఆ పచ్చదనం చూడండి, గ్రీనరీ ఎట్లుంటుంది తెలుసా, మినీ వెకేషన్ స్టే ఉన్నట్లుంటుంది కదమ్మా.
అవును.
వర్షం పడుతుంది ఇప్పుడు ఖచ్చితంగా, భలే ఉంటుంది అసలు కదా. సరే ఇంకా మనం కిందికి వెళ్ళిపోదామా, ఇంక ఇక్కడే ఉంటే ఉండాలనిపిస్తూ ఉంటుంది. నాకు కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని.
కింద.
Okay guys, bye, I'll see you.
Bye.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం the most wanted దొంగ దగ్గరికి వెళ్దాం. ఓకే, దొంగ, మన మనసులో దోచిన దొంగ. ఏ oh my gosh, this cuteness is not needed at all. And ఇప్పుడు ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అభిజ్ఞ అంటే, బయట ఫ్రూట్స్ వచ్చాయని చెప్పి అమ్మకి ఇంటిమేట్ ఇవ్వాలని చెప్పి నన్ను ఫస్ట్ అమ్మ అమ్మ పంపించింది అనమాట, ఏమేమి ఉన్నాయి చూడు అని చెప్పి. సో వెళ్ళి చూసేసి వచ్చేసినాం. అండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగించావు, నన్ను ఎంతసేపు నిలబెట్టించావు, ఫ్రూట్స్ కొనిపించావు.
తీసుకుంటున్నారు కదా. ఆపిల్
ఓకే, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి.
వద్దులే నాయన, పురుగులు ఉంటాయి.
సీతాఫలాలా, సీతాఫలాలు, జామకాయ, గ్రేప్స్, యాపిల్.
యాపిల్, పొమోగ్రానేట్.
ఓకే, మొత్తం అయిపోయినాక I show you guys. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నాకు అదే పాటే గుర్తొస్తుంది. సో హలో, ఏంది మొత్తం అంతా చేంజ్ చేసేసినది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినట్లు కరెంట్ పోయింది. బట్ ఎనీవేస్ thank God, నా షూట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కరెంట్ పోయింది. It's like ఇప్పుడే ఒక బ్రాండ్ షూట్ ఉంటే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో వాళ్ళకి they wanted this boho kind of ఆ కల్చర్ ఆ సైడ్ నుంచి ఉన్నట్టుగా కావాలి అంట. సో అందుకు దానికి తగ్గట్టుగా చేసేసినాను. And I personally love that brand. So చాలా హ్యాపీ ఫీల్ అయినాను అనమాట వచ్చిన తర్వాత. So didn't even you know అంటే నాకు కొంచెం టైం కావాలని కూడా నేను ఏం అడగలేదు. I just said yes, like I'm gonna do that అని చెప్పి. మీకు అక్కడ టీ షర్ట్స్ అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి. సో కొంచెం అవాయిడ్ చేసేయండి అవి ఇవి అంతా. So yeah, and and they wanted winter vibes అనమాట. కడపలో వింటర్ వైబ్స్ ఏంట్రా
నాకు అర్థం కాలేదు సార్.
బాబు అనుకున్నా నేను ఫస్ట్. కానీ యాక్చువల్ చెప్పాలంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ చల్లగానే ఉంది కదా. నేను కమ్మలన్నీ పెట్టేసుకొని I have to like go down, ఎందుకంటే అమ్మ మంచి మంచి వంటలు చేసింది ఈరోజు. And also guys, I think మీరు ఈ ఏమంటారు, నేను ఏమైనా బ్రాండ్ వీడియోస్ గురించి చెప్పడం మరి ఏమైనా ఇట్లా షూటింగ్ చేసేటప్పుడు మీరు మీరు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు, అక్క ఇంకా చూపియండి ఇట్లా ఇట్లా అని చెప్పి. So if you guys are interested do let me know. చేస్తా ఒకటి like a day in my life as a content creator అయినా అట్లా ఏదైనా కొంచెం న్యూగా ట్రై చేద్దాం ఏదైనా. ఇఫ్ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, ఓకేనా? So yeah, bye bye. Hi mom,
వచ్చింది. హాయ్ పండు.
వచ్చింది
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అంటావేంటి మా?
కాదు, చాలా రోజులైంది కదా, అందుకని వచ్చింది మళ్ళా అని.
ఏంది?
One year one year of YouTube అయింది కదా.
ఓ happy one year.
బా, నీకు తెలియకోకుండానే స్పెషల్స్ చేస్తావా నువ్వు?
చెప్పిందా ఆల్రెడీ పైన నీకు ఇష్టమైన స్వీట్ అని.
యా, ఏం చేస్తా?
నీకేమని చేస్తా చేస్తానని చెప్పినా? ఇంకా నీకు ఇంకా ఇంకా ఏమి ఇష్టము?
బెల్లమన్నం, శనగబెల్ల పాయసము, సగ్గుబియ్యం పాయసము, ఇలా ఇలా లిస్టు చెప్పుకుంటూ పోతే లిస్టు అది తరగదమ్మా.
నీకు ఇష్టం లేనిటి ఏమి ఉండవంటావా? సెకండ్ సెకండ్ చేసా.
ఏంది శనగబెల్ల పాయసమా? బా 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 వా,
డాడీ వచ్చేసి
ఏంది అంత బాగుంది చూడడానికి, సూపర్ ఉంది.
తినడానికి కూడా బాగుంటుంది.
ఆబ్వియస్లీ తినడానికి సూపర్ ఉంటుంది.
పులగము
పులగము, వావ్ పులగం.
పులగం. ఇది వచ్చేసి పల్లి చట్నీ, శనక్కాయల పచ్చడి, శనక్కాయల పచ్చడి.
ఎన్నేళ్లకు పెద్ద పండగ వచ్చే అన్న శనక్కాయల పచ్చడా, Rayalaseema special
ఇది కా Rayalaseema special. ఇది కాకరకాయ తాలింపు తాలింపు.
fry, my favourite. వా,
ఇది పచ్చి పులుసు,
పచ్చి పులుసు, వావ్, యా సూపర్ ఉంటుంది.
పచ్చి పులుసు పులగంలే పచ్చి పులుసు బాగుంటుంది.
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు ప్రేమ.
అందుకే ప్రేమతో స్వీట్.
ఊపుతుంది పాపం మా అమ్మ.
చల్లగుందా ఇప్పుడు? బాగుందా స్వీట్? ఏమో మళ్ళీ కాలుతుందేమోనని
పెట్టు, బాగుంది, సూపర్ ఉంది. నేను అందుకే పెట్టమా పెట్టమన్నా, సూపర్ ఉంది కాబట్టి.
బాగుంది.
ఫస్ట్ లంచ్ చేసేసి పాయసం కుమ్మేయచ్చు. So it's tasting time.
Tasting time.
Super బాగుంది.
Aishu Aishu ఒక ముద్ద సూపర్.
అమ్మ బడ్డిగాడికి ఫుడ్ పెడుతుంది. చిన్నపిల్లల కంటే ఘోరం అయిపోయినాడు వీడైతే బడ్డిగాడు.
అమ్మా కక్కలు కొడతాను తినేసి. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది దానికి అట్లా.
అదే చిన్నప్పటి నుంచి నేను ఐష్ ఇద్దరం బూచోళ్ళమని మా అమ్మ చెప్పి చెప్పి వాడిని అట్లా పెంచింది గైస్.
మో కర్రీది కర్రీది అక్కలు కొట్టేయాల. ఇది కర్ర.
చూడు వాడు, మేము బూచోళ్ళు నన్నట్టు చూస్తున్నాడు. నువ్వు చిన్నప్పటి నుంచి ఎందుకు అలా చెప్పి మా పెంచావు వాడిని మా అమ్మా. ఇదిగోండి గప్చుప్ రాజా, గప్చుప్ గప్చుప్గా తింటున్నాడు. ఎవరమ్మా పెరగన్నం తిన్నానింది, ఇప్పుడు ఎవరమ్మా తినేది? సో ఇప్పుడు బడ్డీ కోసం అమ్మ ఫుడ్ అంతా కలుపుతూ ఉంది. వాడికి రోజు పెట్టేది ఇదే పెడిగ్రీ నాయలు. వాడు వాడి ఫేవరెట్ కదమ్మా పెడిగ్రీ.
ఫేవరెట్ కాకుండా ఏముంటుంది, అన్ని ఫేవరెట్.
అన్నీ ఫేవరెటేనా?
ఓన్లీ పెరగన్నం తప్ప.
పెరుగన్నం తప్ప అన్నీ ఇష్టమేనా? అమ్మ వస్తుంది బడ్డీ. వావ్, అమ్మ వస్తుంది.
తలనొస్తుంది.
అమ్మ వస్తుంది చూడండి ఎట్లా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. బంగారు బడ్డీ.
అది ఎందుకు బయటకు వచ్చింది తెలుసా? ఫుడ్ కోసం బయటకు వచ్చింది. టైం అయింది, ఫుడ్ టైం. నీకు కావాలన్నా బంగారు?
ఓ
Shake. Good bye. No, high five.
wow buddy,
Good bye. High five. High five.
super.
High five. Sit. Down. Down. No down.
Down.
Good boy.
Oh good boy.
Stand. Stand.
Stand.
Stay.
నన్ను దొబ్ నన్ను దొబ్బే అని నా దిక్కు అట్లా చూస్తున్నాడు, అందుకే వాడు. నువ్వేం చేస్తున్నావు మేడా, దొబ్బే ఇది ఫస్ట్.
ఇది నీకు అక్కడ పెడతానో అది భయపడుతుంది.
అదే
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
బడ్డీ లిటరలీ చెప్తున్నా, అది కొంచెం పెడిగ్రీ అనేది చాలా అద్భుతమైన స్మెల్ వస్తుంది అనమాట చికెన్ది. సో మేము అంత భాగ్యం మాకొద్దు. మీకు ఇష్టం కదా కుక్కలు గారు, మీరు ఇష్టం కదా, మీరు తినేయండి, మేము మళ్ళీ తింటాం.
దానికి ఆకలే కాదు.
మేమేదో మామూలుగా కూరగాయలు తింటామండి, మీరంటే చికెన్లు తిని బతికేటోళ్ళు.
తినేసా. అదే పెరుగన్నం అయితే చూడది మనం అరిపియాలి
అదే కదా చూడండి.
జంతు దిష్టి తగలాకురా.
మా నేనేం తగిలామా, నేనే తగులుతామా దిష్టి. Hello hello guys, hello hello hello. ఇప్పుడైతే టైం అరౌండ్ ఎంతైంది, లెవెన్ థర్టీన్ అవుతుంది అనమాట టైమ్. మన వన్ ఇయర్ యానివర్సరీ అంటే I mean one year of YouTube anniversary అంటే మనమేం ఇట్లా చేయాలా అట్లా చేయాలా అట్లా ఏం ఉండదు. హ్యాపీగా మనస్ఫూర్తిగా మనం హ్యాపీ నోట్తో, ఒక పాజిటివ్ నోట్తో జస్ట్ ఇట్లా మంచిగా ఒక డే అంటే సెలబ్రేట్ లాగా చేసుకొని, సెలబ్రేట్ అంటే ఏదో అలా ఏం లేదు, జస్ట్ మంచిగా అమ్మ పులగం, నా ఫేవరెట్ టే పులగం కూడా, పులగం శనక్కాయల చట్నీ, పచ్చి పులుసు అండ్ అవన్నీ వేసింది. అండ్ దాంతోపాటు అండ్ ఆల్సో కాకరకాయ తాలింపు. తర్వాత అవి నార్మల్గా ఎప్పుడు ఉండేటివి అనుకోండి, కానీ మనం ఇవి స్పెషల్గా ఫీల్ అవ్వాలన్నమాట. అండ్ దాంతోపాటు స్పెషల్గా మా అమ్మ నాకు శనగవేల పాయసం ఇష్టం కాబట్టి శనగవేల పాయసం చేసింది. ఈసారి అయితే అసలు ఫోర్ ఫైవ్ కప్స్ నేను ఈజీగా తినేసినాను. So that's it. I really liked today's I mean today అనమాట బేసిక్గా. అండ్ ఈవినింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ మిస్ అయింది, ఎందుకంటే వర్షం పడతా ఉన్నిందనమాట. ఏందో సైక్లోన్స్ అవి ఇవి అని చెప్పినారు, ఏం రాలే, బట్ చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఇలా చినుకులు పడతా ఉంటే బాగుంటుంది కానీ పెద్ద పెద్ద వర్షం వస్తే అందరికీ లాస్ అవుతుంది. అండ్ దాంతోపాటు కొంచెం అది కూడా ఏమంటారు మంచిది కాదు కదా. ఇట్లా చిన్న చిన్న చినుకులు పడితే చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇట్లే ఉంటే బాగుంటుంది. ఇంకా కొన్ని రోజులు మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఎండలు గిండలు ఏమి ఉండకోకుండా. So yeah, that's it for today's video guys. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నేను thank you so much for watching this video guys. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. And if you like this video please do like, share, comment and subscribe to my channel for more videos. Thank you so much for watching and I will see in my next video. Bye bye.